జాతీయ కిసాన్ దినోత్సవాన్ని కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం శ్రీ వివేకానంద స్కూల్ నందు ఘనంగా నిర్వహించారు. చిన్నారి తల్లిదండ్రులైన సుమారు ఇరవై మంది రైతు దంపతులను స్కూల్ ప్రిన్సిపల్ కృష్ణమూర్తి, స్కూల్ అధ్యాపకులు ఘనంగా సత్కరించి పండ్లు పంపిణీ చేశారు. విద్యార్థులతో రైతు వేషధారణతో ఏర్పాటు చేసిన రైతు బజార్ ఫుడ్ స్టాల్స్ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ కృష్ణమూర్తి మాట్లాడుతూ, ప్రకృతితో మమేకమై మానవులు అందరికీ ఆహారాన్ని అందించే నిష్కామ జీవి రైతు అన్నారు. జాతీయ కిసాన్ దివాస్ను దేశంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడు నాడు జరుపుకుంటుందన్నారు. వ్యవసాయంలో ఉత్తమమైన విధానాలను మరియు అధిక దిగుబడులను రప్పించిన రైతులను దేశం గౌరవిస్తోందని, అదే అదే విధముగా నేడు శ్రీ వివేకానంద పాఠశాల ఇంద్రపాలెంలో పాఠశాల అభివృద్ధికి తోడ్పడుతున్న, వ్యవసాయం ఆధారంగా జీవనం సాగిస్తూ వాళ్ళ పిల్లల జీవితాన్ని తీర్చిదిద్దుతున్న తల్లిదండ్రులను సాదరంగా ఆహ్వానించి సత్కరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు సిహెచ్ వెంకటేశ్వరరావు, పాఠశాల కరస్పాండెంట్ శ్రీమతి బిఏఎస్ సరోజిని, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీమతి శైలజ, అకాడమిక్ డీన్ శ్రీమతి వికాస, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిహెచ్ కృష్ణమూర్తి, ఉపాధ్యాయ మరియు ఉపాధ్యాయేతర బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎవ్రీబడి. నా పేరు కృష్ణమూర్తి, శ్రీ వివేకానంద స్కూల్ ఇంద్రపాలెం బ్రాంచ్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నేషనల్ ఫార్మర్స్ డే సందర్భంగా మేము మా స్కూల్లో పిల్లలతో కొన్ని వెజిటేబుల్స్ సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే ఆ, అంటే ఫుడ్ కలర్స్ కానీ, ఇటువంటి ఐటమ్స్ ఏవి కూడా మిక్స్ చేయకుండా కొన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టాం. సో పిల్లలతో అవి సేల్ చేయడం అవన్నీ నేర్పిస్తున్నాం. అట్ the same way పైన వెజిటేబుల్ మార్కెట్ కూడా పెట్టాం. ఆ వెజిటేబుల్ మార్కెట్లో అసలు ఎలాగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు రైతన్న రోజు, రైతన్నది ఈ రోజు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు దానికి ఆ, మేము వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజున మనం అందరూ ఎలా ఉన్నాం అంటే కనుక, ప్రతిరోజు మనం తింటున్నాం అంటే కనుక రైతే మనకి ముఖ్య కారణం. అందువల్ల ప్రతి రైతుని, మా స్కూల్లో చదువుతున్న ప్రతి పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని మరియు లేదంటే వాళ్ళ తాతయ్యలు కానీ ఎవరైనా అవ్వచ్చు, రైతుల్ని మేము పిలిచి వాళ్ళకి చిరు ఆ, సన్మానం చేస్తున్నాం ఈ సందర్భంగా. సో ఆ, రైతు అనేది లేకపోతే కనుక మనకి ఫ్యూచర్లో మనుగడ ఉండదు. దయచేసి అందరూ కూడా రైతులను సపోర్ట్ చేయండి. At the same way food colours కానీ ఇటువంటి ఐటమ్స్, అంటే కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఐటమ్స్ని మనం అవాయిడ్ చేసి హెల్తీ ఫుడ్ని, అంటే స్ప్రౌట్స్, సో మనకి పూర్వకాలం నుంచి వస్తున్నాయి మనకి స్ప్రౌట్స్, ఇటువంటివన్నీ కూడా మనం చాలా ఇదిగా వాడుతున్నాం. కానీ మనం ఈ రోజుల్లో అవన్నీ కూడా అవాయిడ్ చేసి నార్మల్గా G food items like Lay's, Bingo ఇటువంటి ఐటమ్స్ అనేవి వాడుతున్నాం. సో ఇలాంటివి తినకూడదు. అందువల్ల మా పాఠశాల ఏం చేస్తున్నాం అంటే మేము మ్యాక్సిమం ఎక్కువ స్నాక్స్ కింద ఓన్లీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇటువంటి ఐటమ్స్ కానీ ఇటువంటివి అలౌ చేస్తాం. ఈవెన్ ఫుడ్ ఐటమ్స్ మేము చాక్లెట్స్ కూడా అలౌ చేస్తాం స్కూల్లో. బిస్కెట్ ప్యాకెట్స్ అయినా సరే ఏదన్నా అప్పుడప్పుడు అలౌ చేస్తాం. సో దయచేసి అందరూ కూడా మార్పు మనలో రావాలి, మన దగ్గర నుంచి ఈ చైతన్యం ప్రపంచంలో రావాలి. అట్ the same way మనం రైతుల్ని కాపాడుకోవాలి. జై కిసాన్, జై భారత్.